బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట తెలియజేస్తున్నారు. అది మనం చూసుకొని పౌలు గారు సంఘానికి ఏది బోధిస్తున్నారో ఒకసారి మనం ఆలోచన చేద్దామండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి మనం చూడగలిగితే, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకోండి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదురు అని చెప్పాడండి. ఒకటి నా పేరిట వచ్చి అంటున్నాడు, నేనే క్రీస్తునని చెప్పి అంటున్నాడు. ఇక్కడ రెండు విషయాలు జరుగుతున్నాయి. యేసు సేవకులం, యేసు పరిచారకులం అని చెప్పే వస్తారని చెప్పాడు. అలా వచ్చి ఏం చేస్తారంట వాళ్ళు? సత్యము బోధించరంట. సత్యము బోధించకుండా ఏది లాభ సాధనంగా ఉంటుందో, దైవభక్తి గొప్ప లాభ సాధనం అని ఎన్నుకున్న వారు ఎవరైతే ఉంటారో అలాంటి గుంపుల్లో ఉన్నవారు వస్తారనమాట. సత్యాన్ని వారు బోధించరు, సత్యం పట్ల ప్రేమ ఉండదు, సత్యం పట్ల ఆసక్తి ఉండదు. మరి ఏంటి? దైవభక్తి గొప్ప లాభ సాధనం. ఈ మార్గంలోకి వెళ్తే త్వరగా మనం ఏం చేయగలం? డెవలప్ అవ్వగలం. ఈ మార్గంలో వెళ్తే త్వరగా మనం ఏం చేయగలం? కార్లు కొనుక్కోవచ్చు, బంగ్లాలు కొనుక్కోవచ్చు, మేడలు కట్టొచ్చు, మధ్యలు కట్టొచ్చు. త్వరగా సంపదను మనం ఏం చేసుకోవచ్చు? స్టోర్ చేసుకోవచ్చు అనే విధంగా ఉంటాయి అన్నాడు. వాళ్ళ యొక్క బిహేవియర్లు కానివచ్చు, వాళ్ళ బోధలు కానివచ్చు. మరి ఎక్కడన్నాడండి బైబిల్ గ్రంథంలో అని మనం ఆలోచన చేయగలిగితే, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా, ప్రభువు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రికల వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనుష్కులు కాకుండా వలననియు బదరకుండా వలననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనం ఆయన ఎదుట కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. ఎలాంటి వాళ్ళు వస్తారంట? ఎలాంటి వాళ్ళు? మా పత్రికల్లో కానివచ్చు, లేదంటే ఆత్మ ప్రేరణతో కానివచ్చు, మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని కలవరపరిచే బోధలు మేము చేయలేదు. కానీ చాలామంది వస్తారు, వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారు? కలవరపరుస్తారు. అలా కలవరపరిచేటప్పుడు మీరు సంచల మనుషులు, చంచల మనుషులు అంటే అది నిజమా, ఇది నిజమా, ఎటువైపు మన దారి, అని మీరు బెదిరపడకుండా, అంటే మీరు బెదిరిపోవద్దు, మీరు భయపడొద్దు. మనం అందరం ఎలాగైతే కూడుకుంటున్నామో దేవుని యొక్క ప్రేమను బట్టి, వాక్యమును బట్టి, అట్లా మీరు ఎలా ఉండండి? ధైర్యంగా ఉండండి అంటున్నాడు. ఇప్పుడు సమాజం చూసారండి, క్రైస్తవ సమాజంలో ఇన్ని భిన్న అభిప్రాయాలు, భిన్న బోధలు ఉండటం వల్ల చాలామంది విశ్వాసులకు అర్థం కావట్లేదు. ఏంటన్నా అది నిజమా, ఇది నిజమా, ఏది నిజం, ఏది వాస్తవం, క్రైస్తవ సమాజం దేని మీద నడవాలి? చాలా ప్రశ్నలు ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉండడానికి గల కారణం ఏంటి అని అంటే, నిజంగా నేను చెప్తానండి, పౌలు గారు ఆనాడు సంఘాలకు చెప్పినటువంటి బోధలు సత్య సంబంధమైన బోధలు ఈరోజు సంఘాలలో లేకపోవటం వలనే ఈరోజు సంఘాలకి క్రైస్తవులు ఎలా వెళ్తున్నారో తెలుసా? ఏదో ఆదివారం పూట వెళ్తున్నాం, గుడికి వెళ్తున్నాం, ప్రేయర్ చేసుకుంటున్నాం, వస్తున్నాం, మళ్ళీ బైబిల్ మూసి మళ్ళీ ఎక్కడ పెడుతున్నాం? బీరువాలో పెడుతున్నాం. మళ్ళీ ఆ బైబిల్ ఎప్పుడు తెరుస్తాం? మళ్ళీ ఆదివారం వస్తేనే తెరుస్తారు. మళ్ళీ అప్పటి వరకు ఎలా ఉంటుంది ఆ బైబిల్? మూసే ఉంటుంది. ఆదివారం నాడు బైబిల్ తెరిచి మళ్ళీ మూసే క్రైస్తవులు అయితే మనకి బైబిల్లో ఏముందో, ఎలా ఉందో, ఏంటుందో మనకి ఎలా తెలుస్తుందండి? అవును కదా? ఒక విషయంలో మన సంపూర్ణమైనటువంటి ఒక విధానాన్ని మనం నేర్చుకోవాలంటే ఆ పని మనం నిత్యము చెయ్యాలి. అప్పుడే సంపూర్ణతలోకి మనం వెళ్తాం. ఇప్పుడు చాలామంది వెళ్తున్నారు మన దగ్గర వాళ్ళే, ఏంటి రాయల్ కంపెనీకి వెళ్తున్నారా? వెళ్ళిన వెంటనే వచ్చేద్దా? వచ్చేద్దా? పిక్కల ఫ్యాక్టరీకి వెళ్తున్నారు, వెళ్ళిన వెంటనే కొట్టడం వచ్చేద్దా? రాదు. ఎలా వస్తుంది? ఆ పనిలో కొన్నాళ్ళు వడబడాలి, ఆ పనిలో కొన్నాళ్ళు సాగాలి. అలా సాగిన తర్వాత ఆ పని అనేది నీ వంట పెడుతుంది. అప్పుడు నువ్వు ఎలా చేయగలవు తెలుసా? చాలా సులభంగా, చాలా సునాయాసంగా చేయగలవు, తేలిగ్గా చేయగలవు. అప్పుడు ఫస్ట్లో కష్టం, అమ్మో ఈ పని చేసే బదులు ఏళ్ళే కట్ చేసినట్టుగా ఉన్నది నా పరిస్థితి, అవునా? వెనకడికి అయితే ఏమైపోతావు? నీకున్నటువంటి జీవనోపాధి నువ్వేమైపోతావు? కోల్పోతావు. ఈ విషయం మనకు అర్థమైతే ఆత్మ సంబంధమైనటువంటి కార్యక్రమాలను కూడా మనం కోల్పోతాం. ఏ విషయంలో? బైబిల్ అనేటువంటి యొక్క మహాజ్ఞాన గ్రంథం విషయంలో దాన్ని మనం ఒకవేళ పరిశీలన చేయకపోతే ఏది అర్థం కాదు. అందుకే పౌలు గారు ఏం చెబుతున్నారు అని మనం ఆలోచించగలిగితే, మీరు త్వరపడి చంచల మనుష్యులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకునుటను బట్టి మనము మిమ్మును వేడుకొనిచున్నాను. ఇప్పుడు క్రీస్తు రాకడ ఎలా వస్తుందో చెప్తున్నాడు చూడండి. మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పుత్రుడగు పాపపు పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఏం చెప్పాడు?
మీరు త్వరగా మీరు కంగారు పడిపోవద్దు. కానీ క్రీస్తు రాకడికి సూచనలు కొన్ని ఉన్నాయని క్రీస్తు చెప్పాడు. సంఘాన్ని ఈరోజు వాక్యం ద్వారా కెడుతున్నా నేను కూడా మీకు చెప్తున్నాను. ఏంటో తెలుసా? ఎలాంటి విషయాలు చెప్తున్నాడు అని అంటే, మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పుత్రుడగు పాపపు పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దాని అంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తనను తాను హెచ్చించుకొనును, తానే దేవుడని తను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. ఇవి సూచనలు అని చెప్పాడు. ఏం చేస్తాడంట? ఇక్కడ ఒక పాయింట్ చెప్తున్నాడు చూడండి. వాడు వచ్చినప్పుడు ఏది దేవుడు అనబడునో, దేవుడు అంటే ఏదండి చెప్పండి? దేవుడు అంటే ఏది? ఆది యందు వాక్యముండును, వాక్యం దేవునే ఉండును, ఆ వాక్యమే దేవుడై ఉండును. ఆది యందు వాక్యముండును, వాక్యం దేవుని యొద్ద ఉండును, ఆ వాక్యమే దేవుడై ఉండును. ఇప్పుడు ఏది దేవుడు అనబడంటే వాక్యమే దేవుడు. ఈ వాక్యమైన దేవుడిని ఏం చేస్తాడంటే వాడు ఈ వాక్యమైనటువంటి దేవుణ్ణి పక్కన పెట్టి, అంటే ఏది పూజింపబడినో, ఏది గణపరచబడాలో, ఏది మహిమపరచబడాలో, ఏది ప్రజల దగ్గరికి వెళ్ళాలో దాన్ని ఏం చేస్తారంట? పక్కన పెడతారంట. అందుకే ఈరోజు చూడండి, స్వస్థత కూడుకులని బైబిల్లో ఎక్కడైనా ఉన్నాయా? స్వస్థత సభలు అపోస్తులు ఎక్కడైనా పెట్టారా? పెట్టారండి. ఆ స్వస్థతకి సభ ఏంటండి? మతి లేకపోతే స్వస్థతకి ఎవడైనా సభ సభ పెడతాడు ఎవడైనా? మరి స్వస్థతకి నువ్వు సభ పెడితే ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి పెట్టు, చాలామంది రోగులు ఉంటారు అక్కడ, ఈజీగా స్వస్థపరచచ్చు. అవునా? అసలు స్వస్థతకి సభ ఏమైనా ఉంటుందా? నవ్వులాట కాకపోతే. పోనీ అపోస్తులు ఎక్కడైనా సరే స్వస్థత సభ మేము కేటాయిస్తున్నాం అన్నారా? సువార్త సభలు ఉన్నాయి. అవునా? ఏందిరా బైబిల్లో లేనిది నువ్వు పెడుతున్నావని అడిగే క్రైస్తవుడు నాదుడు కూడా ఈరోజు సమాజంలో లేడు. ఇప్పుడు స్వస్థత సభ నువ్వు పెడుతున్నావు, వాళ్ళు దేనికి వస్తున్నారు? వాక్యం వినడానికి వస్తున్నారు అనుకుంటున్నావా? నీ చేత వైద్యం చేయించుకుని వెళ్ళిపోదామని వస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు దేన్ని పక్కన పెట్టావు? ఏది దేవుడు అనబడినో దాన్ని పక్కన పెట్టి, అంటే సువార్త సభ తీసేసావు, స్వస్థత సభ. సువార్త అంటే ఏంటి? క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానం. ఆ క్రీస్తు మీ పాపాలు కడిగేస్తాడు, ఆ క్రీస్తు మీ పాపాలు తీసేస్తాడు, ఆ క్రీస్తులో మీరు కడగబడితే మీ పాపాలని ఉతక స్నానం చేసుకుంటే మీకేమిస్తాడు? ఇది వాక్యం. దీన్ని పక్కన పెట్టి స్వస్థత సభ. ఏది దేవుడు అనబడినో దాని అంతటి నీడు ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? ఏది దేవుడు అనబడినో, ఏది పూజింపబడినో దాని అంతటిని పక్కన పెట్టి వాడే దేవుడిగా కనపరుచుకునే బోధలు ఈరోజు సమాజంలో ఉన్నాయండి.
మళ్ళీ అమ్మతేజ మళ్ళీ ఏమంటున్నాడు తెలుసా? యేసు క్రీస్తు ప్రభువుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మూడున్నర సంవత్సరాలు ఎంతమందిని బ్రతికించాడు తెలుసా? ముగ్గురినే. కానీ నేను ఎంతమంది బ్రతికించాను తెలుసా? ఏంటండి ఈ బోధలు, పిచ్చి బోధలు? అది పాయింటా అసలు? పాపములోకి వెళ్ళిపోతున్నటువంటి మనుషులందరినీ బ్రతికిస్తున్నాడు నాయన. ఇది అర్థమవుతుందా? ఇలాంటి బోధలు వచ్చేసేయండి. అందుకే జాగ్రత్త పడండి అంటున్నాడు, జాగ్రత్త పడండి అంటున్నాడు, మోసపోకండి అంటున్నాడు. ఎవరిని అంటున్నాడు? ఎవరిని? సంఘాన్ని అంటున్నాడు. అలాంటి దొంగలు వచ్చేసారు కానుకునే నాయన మీరు మోసపోకండి, నేను వెళ్ళిపోతాను, వాక్యం చెప్తాను వెళ్ళిపోతాను నాయన, వచ్చేస్తారు నాయన మళ్ళీ దొంగలు సంఘంలోకి వచ్చేసి మీరు బయటికి వెళ్ళినప్పుడు మీకు ఆ మాటలు ఈ మాటలు చెప్పేసి మిమ్మల్ని ఏం చేస్తా ఏం చేస్తారు? కలవరపరిచేసి సంచల మనుక మనసులాగా చేసేసి ఏది వాస్తవమా ఏది అవాస్తవమా అని చెప్పేసి మిమ్మల్ని ఏం చేస్తారు? లాగేస్తారు లాగేస్తారు. జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నాడు. ఎందుకంటే పౌలు గారు ఒక్క సంఘానికే ఉండడండి. ఒకసారి తెస్సలోనికి వెళ్తాడు, ఒకసారి ఏమోని కొరింథీగా సంఘానికి వెళ్తాడు, ఒకసారి ఎఫెసులు, ఇలా అన్ని సంఘాలకు తిరుగుతాడు. ఆయన అందరిని బలపరచాలి ఆయన పని. మరి వాళ్ళు ఎలాంటి క్రియలు చేస్తారు, వారు ఎలాంటి పనులు చేస్తారు చెప్తున్నాడు అక్కడ. చూడండి ఎలాంటి పనులు చేస్తారంటే వాళ్ళు ఎనిమిదో వచనం చూద్దామండి. ఎనిమిదో వచనం, ఎందుకంటే టైం లేదు కాబట్టి మనకి ఎనిమిదో వచనం చూద్దాం. అప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడును. ఎప్పుడు? క్రీస్తు రాకడక ముందు. ధర్మ విరోధి అంటే ఎవరు? వాక్యానికి విరోధమైన వాడు. ధర్మం అంటే వాక్యం, వాక్యానికి విరోధమైన వాడు బయలుపరచబడతాడంట. వాడు ఎలాంటి కార్యక్రమాలు చేస్తాడో చెప్తున్నాడు సమాజంలోకి వెళ్ళి. అప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడును. ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వారిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. నశించుచున్న వారు తాము రక్షింపబడటకై ఆత్మ విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి గనుక వారు రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్య కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్తమైన మోసంతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించి ఉండును. అబ్బా, వాడికి ఎన్ని ఉన్నాయంటే జిమ్మిక్కులు? చాలా జిమ్మిక్కులు ఉన్నాయంట. సాతాను బలమున అన్నది దేవుని బలం కాదు. ఇన్ని జిమ్మిక్కులు చేస్తారు క్రీస్తు రాకడక ముందు అని చెప్తున్నాడు. ఏం చేస్తారు అని చెప్తున్నాడు? తొమ్మిదో వచనం, నశించుచున్న వారు తమ రక్షింపబడేటికి ఆత్మ విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి. నశించుతున్న వారు క్రీస్తుని ప్రేమను గురించి వాళ్ళు ఏం చేయరంట? అవలంబింపకపోయిరి అంటే వాళ్ళు క్రీస్తు ప్రేమను బట్టి కాదు వాళ్ళు వస్తుంది. వాళ్ళు దేని బట్టి వస్తున్నారు? క్రీస్తు మిమ్మల్ని పాపల నుండి తొలగిస్తాడు, మీ పాపాలను తీసేస్తాడు, మీరు పాపాలు తీసి పరిశుద్ధులుగా చేస్తాడు, మిమ్మల్ని క్రీస్తు తన రాజ్యంలో కట్టబడే విధంగా చేస్తాడు అని నమ్మొస్తున్నారా?
అని నమ్మేస్తున్నారా? ఆ విధంగా రావట్లేదంట. ఎలా వస్తున్నారంటే వాళ్ళు నశించుచున్న వారు తమ రక్షింపబడేటికే ఆత్మ విషయమైన ప్రేమను అవలంబ, అంటే నశించిపోతున్న ప్రతి ఒక్కడు కూడా వాళ్ళు రక్షించబడాలి అన్న ఉద్దేశంతో రావట్లేదంట. ఏ విధంగా వస్తున్నారు వాళ్ళు? ఏమండి, నశించుచున్న వారు తమ రక్షింపబడేటికి ఆత్మ విషయమైన ప్రేమను అవలంబింపక, అంటే ఆ విధంగా రావట్లేదు వాళ్ళు. నశిస్తున్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆత్మ సంబంధంగా మనం రక్షింపబడాలి, క్రీస్తు రాజ్యంలో కట్టబడాలి, క్రీస్తు యొక్క రాకడలో మా వంతు ఎత్తబడాలి, వాక్యంతో మా జీవితాలు సరి చేసుకోవాలనే విధంగా రాకుండా అంటున్నాడు చూడండి. వారి రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్య కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరిచే బలమును అనుసరించి ఉండును. దీన్ని అనుసరించడానికి వస్తున్నారండి వాళ్ళందరూ. దేని గురించి వస్తున్నారు తెలుసా? దీన్ని దీన్ని అనుసరించడానికి వస్తున్నారు. ఏంటి? మహత్యకార్యములు జరిగిపోతున్నాయి, సూచక్రియలు జరిగిపోతున్నాయి, అద్భుతాలు జరిగిపోతున్నాయి, ఆశ్చర్య ఏమిటి ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? నిజంగా జరుగుతున్నాయి అనిపిస్తున్నాయి లేదా? కానీ అదంతా డమ్మి అంటున్నాడు పౌలు. ఏమంటే పౌలు ఎంత గట్టిగా చెప్తున్నాడు అని అంటే నిజంగా ఆ కాలంలో ఏమండి నిజంగా అలాంటి వాళ్ళు భ్రమపరిచి వారు ఉన్నారు లేరా? పౌలు సైతమే భ్రమపరిచిపోయే విధంగా ఉంటాయిరా అన్నాడంటే ఖచ్చితంగా సామాన్య మనుషులు ఏమవుతారు? ఏమవుతారు? భ్రమంలో మునిగిపోతారు. అలా ఉంటాయి వాళ్ళు చేష్టలని చెప్తున్నాడు. వాళ్ళంట నశించుచున్న వారు తమ రక్షింపబడేటికే సత్యమైన సత్య విషయమైన ప్రేమను అవలంబించినట్ట వాళ్ళు. మనం నశించిపోతున్నాము, దేవుని యొక్క ప్రేమను బట్టి మనం రక్షించబడాలి అని వాటిని అవలంబించారంట. వాటిని వినరంట వాళ్ళు, వాటికి అవసరం అది అవసరం లేదంట వాళ్ళకి. మరి ఏం కావాలంటే వాళ్ళకి? అంటే వాళ్ళకి వాక్యం అవసరం లేదంట. ఏం కావాలి వాళ్ళకి? స్వస్థత చేసే, అద్భుతం చేసే. ఏంటి అది? స్వస్థత తైలాభిషేక ప్రార్థనా కూడికలని పెడుతున్నారు కదా. బైబిల్లో ఎక్కడైనా సరే స్వస్థత కూడిక అనేది పెట్టారా? పెట్టారా? పెట్టలేదు. కారణం ఏంటి? పౌలు గారే పెట్టలేదు. పౌలు గారు ఖండిస్తున్నారు అవి. స్వస్థత కూడిక కాదన్న, సువార్త కూడిక, సువార్త రక్షణ మహాసభలు అది పెట్టవలసిందే. మనకి ఏమిచ్చాడు యేసుక్రీస్తు? సువార్తనిచ్చాడా లేదంటే స్వస్థతనిచ్చాడా? సువార్తనిచ్చాడు. మరి నువ్వేం చేయాలి? అదుల్ని సిదట్టుకో ఎందుకు ఎడుతున్నావు? దైవభక్తి గొప్ప లాభ సాధనం అని కొందరు అనుకున్నారంటండి. మరి ఇది ఎలా పెద్దోడు అయిపోతున్నాడు ఏమంటే, ఆ మధ్యకాలంలో ఒక సినిమా వచ్చింది తెలుసా?
తమిళ వాళ్ళు తీశారు, తమిళ వాళ్ళు అండి, తమిళ వాళ్ళు తమిళ వాళ్ళు తీసి తెలుగులో ట్రాన్స్లేషన్ చేశారు సినిమాని. ఏం చేస్తారో తెలుసా వాళ్ళు? ఒకరిని ఎన్నుకుంటారు, వాడిని ఎన్నుకొని వాడిని పాస్టర్గా సమాజాన్ని పరిచయం చేస్తారు, వాడి చేత జిమ్మిక్కులు చేయింతారు. ఈ జిమ్మిక్కులు చూడడానికి వచ్చిన అందరూ దేవుని దేవుని వల్ల నువ్వు కార్యం పొందావా, దేవుని వల్ల నువ్వు స్వస్థత పొందావా, అయితే దేవునికి సమర్పించుకో. ఎంత? లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, డబ్బున్నోడికి ఎంతైనా సమర్పించుకుంటాడు. అవునా? షార్ట్ టైంలో కోటేశ్వరుడిగా చూపిస్తారు ఆ సినిమాలో నన్ను. అంటే దైవభక్తి గొప్ప లాభ సాధనం. ఏమిటి? ఈ సమాజంలో ఇద్దరే ఇద్దరు నమ్ముతారండి సమాజం. ఎవరిని తెలుసు అది? ఈ సమాజంలో ప్రజలు ఎవరిని నమ్ముతారంటే ఇద్దరు ఇద్దరిని. ఒక్కరిని డాక్టర్ నమ్ముతారు, ఇంకొకరు సేవకుని నమ్ముతాడు. వీళ్ళిద్దరిని తప్ప ఎవరిని కూడా నమ్మరు. ఒకరిని డాక్టరు, అవునా, ఇంకొకరు సేవకుడు. సేవకుడు వచ్చి అయ్యా స్వప్నములో కలలో మీరు నాకు బైక్ కొనమని దేవుడు చెప్పాడు అయ్యా అంటే, అయ్యగారు ఖచ్చితంగా బైక్ నేను కొంటాను. చెప్పాడు లేదో అని తర్వాత విషయం. బాబు ఆపరేషన్కి యాభై వేలు అవుతుంది, ఆ యాభై వేలు అవుతుంది, నలభై వేలు అవుతుంది తర్వాత విషయం. కానీ యాభై వేలు అవుతుంది అంటే ఖచ్చితంగా పే చేయాలి. అర్థమవుతుందా? సమాజం ఈ వీక్ పాయింట్ల దగ్గర ఆడుకుంటున్నాడు సమాజాన్ని, తెలుసా? అందుకే భక్తి ముసుగులు ఎందరో బాబాలు వచ్చేస్తున్నారు, ఎందరో దొంగ పాస్టర్లు వచ్చేస్తున్నారు, ఎందరో ఏంటి సంస్థలు వచ్చేస్తున్నాయి. మనుషులు వారి యొక్క బలహీనతలను క్యాష్ చేసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. ఏమంటే జనరల్గా మనం ఆలోచిస్తే ఇలాంటివి ఎంత అయిపోతాయండి. స్వస్థత నువ్వు చేస్తే హాస్పిటల్ ఎందుకు, అయిపోయింది. ప్రశ్నించరు, ఎందుకంటే ఫ్రీగా అవుతుంది కదా. ఏంటి ప్రశ్నించే అవకాశం మనిషి తీసుకోడండి అంటున్నాడు. ఏమంటున్నాడు? నశించుచున్న వారు తమ రక్షింపబడేటికి ఆత్మ విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి కనుక వారి రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్య కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసంతో నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించి ఉండును. అందుచేత అందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకి అబద్ధమును నమ్మినట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపిస్తాడు. పండ్రా పండి, ఇంకా మీకు ఇలాంటి వారిని ఎవడు కూడా కాపాడు. ఎందుకు? మీరు ఫస్టే తొమ్మిదో వచనంలోనే నశించిన వారు తమ రక్షింపబడటానికి ఆత్మీయుని క్రీస్తుని అంత ఆసక్తి మీకు లేదు, బైబిల్ ఎంత ఆసక్తి లేదు, బైబిల్ చదవడు, బైబిల్లో ఏముందో తెలుసుకోడు, దేవుని నమ్మడు, ఏమి నమ్మడు, వాడికి రోగం తీర్చేస్తే చాలు అనుకుంటాడు అంతే. అలాంటి వారు నమ్మినా, మందిరానికి వచ్చినా రాకపోయినా, క్రైస్తవులను అనిపించుకున్నా అనిపించకపోయినా వేస్టే, దేవుడికి అవసరం లే.
అలాంటి వారు దేవునికి అవసరం లేదు అంటున్నాడు. అవసరం లేదు కనుకనే అంటున్నాడు చూడండి, దుర్నీతిని పుట్టించు సమస్త మోసంతోనూ నశించిన వారిలో సాతాను కనపరిచి బలంతోనూ అనుసరించి ఉండును. అందుచేత అందుచేత సత్యమును నమ్మక వీళ్ళు ఏం చేస్తారంటే వాక్యాన్ని నమ్మరంట. వాక్యం ఇలా ఉందయ్యా నమ్ము అంటే మేము వాక్యం నమ్మమండి. ఏమి నమ్ముతాం? స్వస్థత చేస్తున్నాడు చూసావా, వాడిని నమ్ముతాం. స్వస్థత చేస్తున్నాడు చూసావా, వాడిని నమ్ముతాం. కడుపులో గడ్డలు కరిగించేస్తున్నాడు చూసావా, వాడిని నమ్ముతాం. మోకాల్లో నొప్పులు తగ్గించేస్తున్నాడు చూసావా, వాడిని నమ్ముతాం. అవునండి, అంటే వారు సత్యం నమ్మే వాళ్ళు అయితే ఇలాంటివన్నీ అడుగుతారా అడగరా? పౌలంతటి వాడే చెబుతున్నాడు అంటే సమాజాన్ని తప్పు త్రోవకు నడిపించే దొంగలు ఉంటారని ఆ కాలంలోనే చెప్పాడు. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఏం చెప్తున్నాడు? అందరూ అపోస్తులులా, అందరూ ప్రవచనములు చెప్పేవారా, అందరూ స్వస్థతపరచు కృపావరములు కలిగిన వారా అంటున్నా అని ఎందుకు అంటున్నాడు? అందరూ ఉండరు నాన్న, కొంతమంది దొంగలు వచ్చేస్తారు ఆ పేరున. ఎందుకు? దైవభక్తి గొప్ప లాభ సాధనం. అవునే కదండి, దైవభక్తి గొప్ప లాభ సాధనం అని వచ్చేస్తారు కాబట్టి అందరూ అలాంటి వారు ఉండరు, ఫేక్ గాళ్ళు ఉంటారు, అందరూ మీరు నమ్మద్దు అని చెబుతూ అంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ పదకొండు వచనం, అందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకి అబద్ధమును నమ్మినట్లు మోసం చేయు శక్తిని దేవుడు వారికి అని దేవుడు వారికి పంపుచున్నాడు. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, అబ్బా చెప్తున్నాడండి సంఘానికి, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా మీరు అలాగుండొద్దయ్యా. ఎవడో వచ్చాడు, జిమ్మిక్కులు చేశాడు, అది నిజమా ఇది నిజమా అనే విధంగా మీరు ఉండొద్దు అని అంటూ చెప్తున్నాడు చూడండి. ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధ పరచుట వలనను మీరు సత్యమును నమ్మిట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచి కొనును గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపు బద్దులమై ఉన్నాము. ఏం రాశాడండి బైబిల్, అబ్బా హ్యాట్సాప్ అండి పౌలుకి. అవునా? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరు, ఎట్లనగా తన ప్రియుని తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చెప్పిన యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించేటికి మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులమై ఉండవాలని జగత్ పునాది వెయ్యబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తును మనల్ని ఏర్పరచినండి. ఇదండి సంకల్పం. ఈ సంకల్పాన్ని ఎక్కడ గుర్తు చేస్తున్నాడు? ఇక్కడ తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో గుర్తు చేస్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? చూడండి ఏమంటున్నాడు. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులైన ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనును. ఆది నుండి సృష్టి పుట్టక ముందే మీ వలన మీ గురించి ఒక సంకల్పం దేవుడికి ఉంది. ఆ సంకల్పంలో చేర్చబడిన వారు మీరు. జగత్ పునాది వెయ్యబడక మునిపే ప్రేమ చేత ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం తన ఎదుట ఎలా ఉండాలన్నాడు? పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలంటే అది ఒక వాక్యమును బట్టి అవుతుంది అన్నాడు.
పరిశుద్ధులుగా నిర్దోషులుగా దేవుని చట్టంలోకి వెళ్ళిన తర్వాత వాక్యాన్ని బట్టి ఎవరైతే ఉన్నారో, దేవుడు రాయించినటువంటి నీతిని అనీతిగా మార్చకుండా నీతిగా దాన్ని అనుసరించి ఎవడైతే బ్రతికాడో వాడికే ఇస్తాను అంటున్నాడు దేవుడు అని చెబుతున్నాడు ఇక్కడ. అలా చెబుతూ అంటున్నాడు, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనును గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మీరు ఇలాగున రక్షింపబడి, మీరు ఎలాగున రక్షింపబడ్డారు? స్వస్థతలు ఉన్నాయి, జిమ్మికి చేస్తాం, కరాటీ చేస్తాం, అలా కాదు. మీరు ఇలాగ రక్షింపబడ్డారు. ఎలాగా? దేవుని వాక్యం విని మీ సంకల్పం అంటే ఏంటో తెలుసుకొని, మీరు ఎందుకు పుట్టారో తెలుసుకొని, మీ పాపములు క్రీస్తు రక్తంలో కడగబడి విధంగా మీరు నమ్మి ఇలాగ రక్షింపబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క మహిమ పొందవలనని ఆయన మా సువార్త వల్ల మిమ్మల్ని పిలిచెను. దేని వల్ల పిలిచాడు? దేని వల్ల పిలిచాడు? స్వస్థత సభ వల్ల పిలిచాడా? జిమ్మిక్కుల వల్ల పిలిచాడా? గడ్డ తీసేస్తాను రామ్మని పిలిచాడా? సువార్త వల్ల పిలుస్తాడు నాన్న దేవుడు. మా సువార్త వల్ల నేను మీ దగ్గర ఏమైనా స్వస్థతలు చేశానా నాయన? తెస్సలోనికల వాళ్ళారా, మీ దగ్గర ఏమైనా కరాటీ జిమ్మిక్కులు ఏమైనా చేశానా నాయన? ఏం చేశాను నాయన మీ దగ్గర? ఏం మోసుకొని వచ్చాను నాయన మీ దగ్గరికి? నేను సువార్త మోసుకొని వచ్చాను. ఆ సువార్త వల్ల మీరు ఏం చేయబడ్డారు? పట్టబడ్డారు. అర్థమవుతుందా? ఆ సువార్త వల్ల మీరు పట్టబడ్డారు. మిమ్మల్ని మనిషి పట్టు జాలర్లుగా నేను చేస్తాను, మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను అనే రోజు పేతురు యోహానుగా చెప్పింది తెలుసు వాక్యమేనండి. కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండి మా నోటి మాట వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం చెప్పాడండి! విధులు, terms and conditions, rules and regulations from gates, ఏది దాటిపోకూడదు, ఏది తీసేయకూడదు, ఏది కూడా చేయకూడదు నాన్న. అర్థమవుతుందండి? ఏమిచ్చాడండి ఇక్కడ పౌలు? బోధ, బోధ ఇచ్చాడు. బోధ విషయంలో జాగ్రత్త అని చెప్తున్నాడు. అలా చెబుతూ మరి ఒకసారి వచ్చినాడు మళ్ళీ రిపీట్ చేద్దాం. కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండండి, నిలకడగా ఉండండి. దేనితో ఉండండి? సువార్తను నమ్మారు కాబట్టి ఆ సువార్తను నమ్మి దేని మీద అయితే మీరు మీ యొక్క జీవితాన్ని కట్టుకున్నారో అందులోనూ ఉండండి. ఒకప్పుడు నేనండి ఆ బోధలో ఉన్నానండి, అదండి సత్యం కాదండి, అందుకే మార్చేసుకున్నానండి. కొంతమంది తయారయ్యారు ఇప్పుడు అలాంటి వాళ్ళు. ఏమండి, అది సత్యం కాదని ఇప్పుడు మార్చేసుకొని ఇప్పుడు సత్యం తెలుసుకున్నానండి. ఓయ్, సత్యం తెలుసుకున్నావు, ఏం చెప్పావురా నాయన సమాజానికి? ఏం ఖండిస్తున్నావురా నాయన వీడియోలు పెట్టి? అదే తెలుసుకున్నావు నువ్వు సత్యం, అదే పౌలుకి చెప్పాడు సత్యం.
మనుషుల్ని పెడదారి పట్టించే ప్రతి ఒక్కడు కూడా దేవుని సమాధానం చెప్పుకోవాలి. ఒక్కనొక దినం వస్తుంది. మాట్లాడడం మనకే వచ్చి అనుకుంటే దేవుడు వేరొకళ్ళు కూడా తీసుకొని వస్తాడు మీ ముందుకి బుద్ధి చెప్పించడానికి. అర్థమవుతుందా? చెబుతున్నాడు. కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండండి నాన్న, మీ దారిని తొలగించే వాళ్ళు వస్తారు. మేము ముందు కోటి, ఇప్పుడు కోటి మనం నేర్చుకున్నాము, ఇదే సత్యము అని వాళ్ళకి ఏదైతే ఉందో అది జల్లించడానికి వచ్చేస్తారో, మీరు తొలగిపోతుంది ఆయన, నిలకడగా ఉండండి అని చెప్తున్నాడు. చెబుతూ మా నోటి మాటల వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టి చేపట్టుడి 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 అని అంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును. అబ్బా వండర్ఫుల్ అండి. మిమ్మల్ని ఏ విషయంలో స్థిరపరుస్తాడంట? స్వస్థత చేసేసి స్థిరపరిచేస్తాను నాన్న అన్నాడా? స్వస్థత చేసేస్తే మీరు నిలకడగా ఉండిపోతారు నాన్న అన్నాడా? వాక్యం వాక్యం మనిషిని స్థిరపరిచేది వాక్యం, మనిషిని దేవుని ఎదుట పవిత్రంగా నిలబెట్టేది వాక్యం. నా రోగం ఉన్నా పోయినా లేకపోయినా నేను ప్రభువులో బ్రతకాలనుకున్న వాడే, అంతం వరకు సహించిన వాడే రక్షింపబడతాడు, వారిలో పరలోకానికి అర్హులవుతారు. మామూలుగా రాయించలా క్రైస్తవ్యం అంటే పూలబాట అనుకుంటున్నావు ఏంటి? రోగం వచ్చినప్పుడు తీసేస్తాడు, మళ్ళీ వెనకాల మళ్ళీ వెంటనే జబ్బలు విరుచుకొని డ్యాన్స్లు వేసేస్తాను. పూలబాట. నీకు రోగం వచ్చినప్పుడు తీసేసి, నీకు ఏది వచ్చినా సరే తీసేసి, నీకు కష్టం లేకుండా, నీకు వేదన లేకుండా, శ్రమ లేకుండా, ఒక్కసారి ఆ క్రీస్తు వేయబడిన సిలువుని చూస్తే నీకు అర్థమవుతుంది రా నాన్న. యేసు పొందిన మరణం ప్రపంచంలో ఇప్పుడు వచ్చి ఎవడు పొందలా. ఆయన శరీరంలో ఎన్ని గాయాలు అయ్యాయో తెలుసా? అరికాలు నుండి నడినెత్తి వరకు శరీరం అంతా గాయాలే. ఎందుకు పొందాడు తెలుసా అంత వేదనకరమైన మరణం? నన్ను చూసి మీరు ఇన్స్పైర్ అవ్వండి, అవునా? అంత వేదనకరమైన మరణం ఎందుకు పొందాడు? నన్ను చూసి మీరు ఇన్స్పైర్ అవ్వండి. ఇలాంటి మరణం మీకు వచ్చినా నిజమైనటువంటి రక్షకుడును మేము విడవము అని తెగించి మీరు నిలబడండి అన్నాడు. అలాగే తెగించి నిలబడ్డారు ఎవరు? అపోస్తలులు. ఎంత ఘోరమైన మరణాలు తెలుసు వాళ్ళవి. కొందరు ఖడ్గంతో నరకవేయబడ్డారు, కొందరు రంపాలతో కొయ్యి వేయబడ్డారు, కొందరు రాళ్ళతో కొట్టబడి చంపబడ్డారు, కొందరు ఏమండి తలకిందులుగా సిలువ వేయబడ్డారు. రకరకాల మరణాలు మరణించారు వాళ్ళు. అలాంటి వారికి ఇచ్చాడు. ఎందుకు తెలుసా? వాళ్ళు తెగించి దేవుని కొరకు బ్రతకట ఉత్తమం అనుకున్నారు కాబట్టి అలాంటి వారికి ఇచ్చాడు. వాళ్ళు ఖచ్చితంగా చేయగలరు అని ఇచ్చాడు. మళ్ళాంటి వాళ్ళకి ఇస్తాడు దేవుడు. ఏమండి, ఒకడు ఏమన్నా అంటే వాడి మాటకి నువ్వు ఓర్చుకోలేవు, వాడు అన్నది నువ్వు సరిగా స్వీకరించలేవు. వాళ్ళు మనం ఒకటే. దేవుడు ఏర్పరచుకున్న జనాంగం. ఎంతో మంది ప్రపంచంలో ఆ పన్నెండు మంది వచ్చారు ఆయన దగ్గరికి. అంత బలంగా యేసును నమ్మారు, అంత బలంగా వాళ్ళు నమ్మాడు దేవుడు. వాళ్ళ చేత జరిగించాడు ప్రతి కార్యక్రమాన్ని. ఇక్కడ పౌలు గారు అంటున్నటువంటి విషయం ఏంటో తెలుసా? పౌలు గారు అంటున్నది ఒకే ఒక మాట, మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మల్ని స్థిరపరచును గాక. వాక్యం మిమ్మల్ని స్థిరపరుస్తుంది. వాక్యాన్ని పెట్టుకుని మీరు ఉండండి. ఎవరు చెప్పిన మాటలు మీరు వినొద్దు. ఒకవేళ అలాంటివి మీ దగ్గరకు వచ్చాయంటే క్రీస్తు రాకడలో ఇలాంటి వారు వస్తారు, మిమ్మల్ని విశ్వాసం నుండి నిలకడగా ఉంచకుండా తొలగించేవారని మీరు అర్థం చేసుకోండి అని చెప్పాడండి. కాబట్టి అర్థం చేసుకోండి దేవుని మాటలను మీ యొక్క హృదయంలో భద్రపరచుకొని ఎవరునూ మిమ్మల్ని మోసపరచనివ్వకుండా చూసుకుంటారని ఆశిస్తున్నా. దేవుని మాటలు ముగిస్తున్నాను.